చలికాలంలో దగ్గు, జలుబు, కఫం 3 సమస్యలకి ఒకే చిట్కా. చలికాలం తేమ తగ్గినప్పుడు ఎక్కువగా జలుబు, దగ్గు, కఫం వంటి సమస్యలు వస్తాయి. దీంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని మందులు వాడినా కూడా సమస్య తగ్గదు. అలాంటప్పుడు కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ చిట్కా ఇంటి చిట్కాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. దగ్గు, కఫం వంటి వాటిని దూరం చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా రామతులసి పొడి 50 గ్రాములు, మిరియాల పొడి 10 గ్రాములు, సొంటి పొడి 10 గ్రాములు, పటిక బెల్లం 30 గ్రాములు. ఈ పొడులన్నింటినీ కలిపి గ్లాస్ జార్లో వేసిన తర్వాత బాగా కలపాలి. ఈ పొడి మనకి సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. దగ్గు, జలుబు, కఫం మూడింటిని పొడిగా చేసుకొని దాన్ని రెగ్యులర్గా వాడాలి. విడివిడిగా ఉన్న మూడింటిలో ఏదో ఒక సమస్య ఉన్నా ఈ పొడి బాగా పనిచేస్తుంది. ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళల్లో పొడి చేసి కలిపిన వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఇది టీ లాగా కూడా తాగొచ్చు. ఇలా తయారైన పొడిని రోజుకి 3 నుంచి 5 సార్లు చొప్పున టీ లాగా తీసుకోవచ్చు. పిల్లలకి 3 సార్ల కంటే ఎక్కువగా ఇవ్వకండి. ఇలా వారికి ఇస్తే చాలా వరకు మనకి దగ్గు, జలుబు, కఫం వంటివన్నీ తగ్గినా పిల్లలకు మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి పిల్లలని చూసి ఇవ్వాలి. ఎక్కువ మోతాదులో తీసుకుంటే వేడి చేస్తుంది కాబట్టి పరిమాణం ముఖ్యం అన్నమాట. కానీ పెద్దవారికి మాత్రం మంచిగా ఎప్పుడైనా 5-6 సార్లు కూడా తాగొచ్చు. ఇక గోరువెచ్చని నీరు తాగాలి. పిల్లలకి చలికాలం తగలకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. స్వెటర్స్, సాక్సులు వేసుకునేలాగా చూసుకోవాలి. వీలైనంత వరకు ఆవిరి పట్టించండి. చాక్లెట్స్, పెరుగు, తీపి పదార్థాలు, ఐస్ క్రీమ్స్ వంటి దూరంగా ఉండండి. మీకు ఈ జబ్బులన్నీ, ఈ దగ్గు, జలుబు ఇవన్నీ కూడా త్వరగా పోతాయి.